శాంతత లేకుండా పోయింది అని విశాఖ వాసులు ఎప్పటి నుంచో వాళ్ళు చేతులైతే నమస్కరిస్తూ ఉన్నారు ప్రశాంతంగా ఉన్నటువంటి విశాఖని నాశనం చేయద్దని చెప్పి కానీ ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నేను విశాఖని స్టేట్ క్యాపిటల్గా మారుస్తానని చెప్పి ఈ రోజున ఏం చేశాడండి ఒక డ్రగ్ క్యాపిటల్గా మార్చాడు నిజంగా సిగ్గుతో తలదించుకోవాలి మనం ఒక డ్రగ్ క్యాపిటల్గా మార్చాడు ఇవాళ విశాఖ నగరాన్ని నిన్ననే మనం చూసాం సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు నిర్గాంతపోయాం ఏంటి మన విశాఖ నగరంలో విశాఖ పూర్తిగా ఇన్ని వేల కిలోల మత్తు పదార్థాలు వచ్చింది అని చెప్పి నిజంగా ఒక షాక్కి గురయ్యాం మనం నిన్న ఈ వార్త తెలియగానే ఒకటి కాదు రెండు కాదు ఇరవై ఐదు వేల కిలోలు ఇదిగోండి సిబిఐ ఎఫ్ఐఆర్ ఇరవై ఐదు వేల కిలోలు బ్రెజిల్ నుంచి విశాఖ నగరానికి వచ్చినటువంటి ఒక కంటైనర్ డ్రైడ్ ఈస్ట్ డ్రైడ్ ఈస్ట్ రూపంలో ఇరవై ఐదు కిలోల్ని బ్రెజిల్ నుంచి ఇక్కడికి దిగుమతి చేసినటువంటి కంపెనీ సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ పేరుతో బ్రెజిల్ దేశం నుంచి ఇరవై ఐదు వేల కిలోల మత్తు పదార్థాలతో కూడినటువంటి డ్రైడ్ ఈస్ట్ని దిగుమతి చేసుకున్నారు సిబిఐ వాళ్ళకి ఆపరేషన్ గరుడాలో భాగంగా దేశవ్యాప్తంగా ఎక్కడ మత్తు పదార్థాలు ఉన్నా కూడా వాటిని పట్టుకోవడానికి ఆపరేషన్ గరుడ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది దానిలో భాగంగా ఇంటర్పోల్ ఇంటర్పోల్ వారి సమాచారం మేరకు అంటే ఇంటర్నేషనల్ పోలీస్ ఇంటర్పోల్ వారి సమాచారం మేరకు సిబిఐ వాళ్ళు రైడ్ చేసి నిన్న విశాఖపట్నం పోర్ట్లో ఇరవయో తేదీన ఇరవయో తేదీన విశాఖపట్నం పోర్ట్లో కంటైనర్ నంబర్ ఎస్సీకేయు ఫోర్ త్రీ సెవెన్ ఫైవ్ త్రీ ఎయిట్ జీరో దానిని ఓపెన్ చేస్తే ఇరవై ఐదు వేల కిలోలు మత్తు పదార్థాలతో కలిసి ఉన్నటువంటి డ్రైడ్ ఈస్ట్ దాన్ని టెస్ట్ చేస్తే ఇదిగో టెస్ట్ రిపోర్ట్స్ కూడా ప్రింట్ చేశారు టెస్ట్ చేస్తే కొకెయిన్ మెథెక్వెలోన్ కొకెయిన్ అండ్ మెథెక్వెలోన్ అంటే కొకెయిన్ కలిసి ఉన్నటువంటి ఈస్ట్ అంటే ఈస్ట్లో ఏదైతే ఉందో కొకెయిన్ కలిసి ఉందని చెప్పి దాదాపుగా ఎన్ని శాంపుల్స్ అండి వీళ్ళు చూసింది దాదాపుగా నలభై తొమ్మిది శాంపుల్స్ టెస్ట్ చేస్తే పాజిటివ్ వచ్చాయి ఆ రిజల్ట్స్ అన్నీ కూడా వాళ్ళు పెట్టడం జరిగింది అదేవిధంగా హెరాయిన్ హెరాయిన్ కూడా కలిసి ఉన్నట్టు ఓపిఎం మార్ఫాయిన్ అండ్ హెరాయిన్ దానికి సంబంధించి టెస్ట్ చేస్తే అవి ఒక ఇరవై ఏడు శాంపుల్స్లో పాజిటివ్ వచ్చింది కోకేనేమో దాదాపు నలభై తొమ్మిది శాంపుల్స్ హెరాయిన్ ఒక ఇరవై ఇరవై ఏడు శాంపుల్స్లో ఇవన్నీ సిబిఐ వాళ్ళ ఎఫ్ఐఆర్లో ఉన్నాయి సిబిఐ వాళ్ళు ఎఫ్ఐఆర్లు ఇంకొక మాట కూడా అన్నారు నిన్న ఎప్పుడైతే మాకు ఇంటర్పోల్ సమాచారం వచ్చి ఈ రకంగా భారీ ఎత్తున డ్రగ్స్ బ్రెజిల్ నుంచి దిగుమతి అవుతూ ఉన్నాయి ఈస్ట్ అనే పదార్థంలో కలిపి ఈ డ్రగ్స్ని దిగుమతి చేస్తూ ఉన్నారు అని సమాచారం వచ్చి విశాఖపట్నం పోర్టుకు వచ్చి ఈ కంటైనర్ అంతా కూడా వాళ్ళు తనిఖీ చేసి శాంపుల్స్ అన్ని కూడా టెస్ట్ చేస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి కొంతమంది ఉన్నతాధికారులు వచ్చి అడ్డం పడ్డారంట ఆ విషయాన్ని కూడా వాళ్ళు ఎఫ్ఐఆర్లో వాళ్ళ రిపోర్ట్లో రాశారు చాలా క్లియర్గా డ్యూరింగ్ ద ప్రాసెస్ ఆఫ్ ఎగ్జామినేషన్ వేరియస్ ఆఫీసర్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ గ్యాదర్ అట్ సైట్ కాజింగ్ డిలే ఇన్ ద సిబిఐ ప్రొసీడింగ్స్ ఏం పనండి వేరియస్ ఆఫీసర్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నేను వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డిని అడుగుతా ఉన్నా ఏం పనయ్యా ఆంధ్రప్రదేశ్ సీనియర్ ఆఫీసర్స్ ఏం పని విశాఖపట్నం పోర్టులో మత్తు పదార్థాలు దిగుమతి అవుతా ఉన్నాయి భారీ ఎత్తున బ్రెజిల్ నుంచి అని ఇంటర్పోల్ ద్వారా సమాచారం వచ్చి సిబిఐ అధికారులు అక్కడికి వెళ్ళి తనిఖీ చేస్తా ఉంటే ఇవాళ నీ మోచేతి నీళ్లు తాగేటటువంటి అధికారులకు ఏం పనయా డ్యూరింగ్ ద ప్రాసెస్ ఆఫ్ ఎగ్జామినేషన్ వేరియస్ సీనియర్ ఆఫీసర్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ గ్యాదర్ ఎట్ సైట్ కాజింగ్ డిలే ఇన్ సిబిఐ ప్రొసీడింగ్ సిబిఐ వాళ్ళు తనిఖీల కార్యక్రమానికి ఎందుకు అడ్డం పడ్డారండి దేనికి అడ్డం పడ్డారు అంటే ములాఖత్తే కదా ఇది అంటే మీకు ముందే తెలుసు ఒక కంటైనర్లో ఇరవై ఐదు వేల కిలోలు డ్రైడ్ ఈస్ట్ రూపంలో దానిలో మత్తు పదార్థాలు హెరాయిన్ కానీ కొకెయిన్ కానీ కలిసి ఉన్నటువంటి మత్తు పదార్థాలు కలిపి ఉన్నటువంటి డ్రైడ్ ఈస్ట్ బ్రెజిల్ నుంచి దిగుమతి అవుతుందని మీకు తెలుసు తెలిసి నిన్న హరే హైరాణ పడిపోయారు తాడేపల్లి కొంపలో కూర్చున్నటువంటి సైకో జగన్ రెడ్డి ఆయన దొంగల ముట్ట ఈ డ్రగ్ మాఫియా అంతా ఆడలిపోయారు అయ్యయ్యో అయ్యయ్యో ఇన్ని వేల కిలోలు పట్టేసుకున్నారే ఏదో ఒక రకంగా అడ్డు తగలాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అధికారులను పంపిస్తారా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అధికారులను పంపించి సిబిఐ వాళ్ళకి అడ్డు తగిలే ప్రయత్నం చేస్తారా సిబిఐ వాళ్ళు వాళ్ళ రిపోర్ట్లో రాశారు ఇవాళ ఈ సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ కమిటీ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి ఇవాళ ఏ కంపెనీ పేరు మీద అయితే ఈ డ్రగ్స్ వచ్చాయో సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఎవరిది కంపెనీ ఈ కంపెనీ యొక్క మేనేజింగ్ డైరెక్టర్ పేరు కూనం వీరభద్రరావు కోనం వీరభద్ర ఎవరి కోనం వీరభద్రరావు ఈ కోనం వీరభద్రరావుది ఈదుమూడి గ్రామం సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో సంతనూతలపాడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో నాగులుప్పాల నాగులుప్పలపాడు నాగులుప్పలపాడు మండలంలో ఈదుమూడి గ్రామం ఏ కంపెనీ పేరు మీద అయితే డ్రగ్స్ బ్రెజిల్ నుంచి భారీగా వచ్చాయో సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆ కంపెనీ ఎండి కోనం ప్రభాకర్ రావు కోనం కోనం వీరభద్రరావు ఈ కోనం వీరభద్రరావుదే ఈదుమూడి గ్రామం నాగులపాలెం మండలం సంత నూతలపాడి కాన్స్టిట్యున్సీ ఈ ఈ కోనం వీరభద్రరావు కుటుంబం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కుటుంబం ఇవ్వండి ఆ ఊర్లో వాళ్ళు వేసినటువంటి బ్యానర్లు కోనం వీరభద్రరావు గారి ఫోటో ఆయన పేరు ఆయన భార్య ఫోటో నందిగం సురేష్ మేరుగ నాగార్జున వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంత నూతలపాడు ఎమ్మెల్యే సుధాకర్ బాబు విజయసాయిరెడ్డి బాలినేని వీళ్ళందరూ వీళ్ళందరి ఫోటోలతో పెద్ద బ్యానర్లు ఇదిగోండి కోణం వీరభద్రరావు కోణం వీరభద్రరావు నలుగురు సోదరులు నలుగురు సోదరులు ఒకడు కోణం వీర వీరభద్రరావుకి ఇంకా ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు వీళ్ళల్లో ఇద్దరు అమెరికాలో ఉంటారు ఒక అన్న కోణం పూర్ణచంద్రరావు కోణం పూర్ణచంద్రరావు వైసీపీ సీనియర్ నాయకుడు ఇదిగోండి విజయసాయిరెడ్డితో ఉన్నటువంటి ఫోటో కోనం వీరభద్రరావు సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఎండి యొక్క అన్న కోనం పూర్ణచంద్రరావు ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నాగులుప్పలపాడు మండలంలో సీనియర్ నాయకుడు ఈదుమూడి గ్రామంలో ఈనే పెద్ద దిక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇదిగోండి విజయసాయిరెడ్డితో విజయసాయిరెడ్డి గారిని కలిసిన ఏదుమూడి వైఎస్ఆర్ సిపి సీనియర్ నాయకులు కోనం పూర్ణచంద్రరావు గారు వైఎస్ఆర్